నటనకు నాంది, INTRODUCTION TO ACTING ఈ పుస్తకానికి నా ముందు మాటలు. నా అమెరికా యానం నాటక పరిశోధనకు నాంది. వందే మాతరం. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. నాకు అమెరికా పర్యటించే అదృష్టం కలిగింది. అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాను. నాటక రంగం మీద పరిశోధన చేశాను. INTRODUCTION TO ACTING అనే కోర్స్ చేశాను. నటనకు నాంది అంటూ స్వేచ్ఛానువాదం చేశాను. అదే ఈ పుస్తక రూపంలో మీ చేతుల్లో ఉంది. అందరికీ ఆ కోర్సు చదువుకునే అవకాశం లభించకపోవచ్చునని చింతించాను. తెలుగు నాటక రంగానికి మరో కానుక ఇది. నేను రెండు వేల రెండు జూలై పన్నెండున అమెరికా బయలుదేరి వెళ్ళి ఆరు నెలలు అక్కడ నాటకరంగం మీద అధ్యయనం చేసి రెండు వేల మూడు జనవరి ఆరుకి తిరిగి వచ్చాను. నా స్టడీలో భాగంగా ఓ మంచి అమెరికా నాటకం the death of a salesman, Arthur Miller రచన తీసుకున్నాను. అచ్చు పుస్తకం. దాని వీడియోలు గ్రంథాలయం నుంచి తెచ్చుకున్నాను. రెండు క్యాసెట్లు ఉన్నాయి. ఒకటి ప్రదర్శన, రెండు ఆ ప్రదర్శన చిత్రీకరించిన విధానం. అందులో నటులు, దర్శకులు, రచయిత మొదలగు వారు మాట్లాడటం, సెట్స్, లైటింగ్ మొదలైన రిహార్సల్స్ ఉంటాయి. నాటకాన్ని బాగా అర్థం చేసుకోవచ్చును. కొన్ని క్యాసెట్స్లో అంటే విలియం షేక్స్పియర్ నాటకాలకు ముందు, మధ్యలో అక్కడక్కడ ప్రముఖుల చర్చలు కూడా ఉంటాయి. ఇక్కడ ఆంధ్ర ఆంధ్రాలో ఉండి అమెరికా గురించి ఎంత విన్నా ఫలితం లేదు, కానీ అక్కడికి వెళితేనే కానీ పూర్తిగా అర్థం కాలేదు. విన్న నమ్మకం సఖ్యం కాదు. గాజువాకలో మా ఇంటి దగ్గర ఒకే సిటీ బస్ స్టాప్లో తొమ్మిది సినిమా హాళ్ళు ఉండటం చిత్రం అయితే, అమెరికాలో స్టార్ థియేటర్లో ఒకే భవనంలో ఒకే కప్పు కింద ఇరవై సినిమా హాళ్ళు ఉండటం చూసి విచిత్రం కలిగింది నాకు. నాకు నాటకం అంటే ప్రాణం. ఆంధ్ర నాటక రంగం బట్టతలలా ఉందనుకుంటే అమెరికా నాటకరంగం ఒత్తైన ఉంగరాలు జుత్తుతో ముచ్చటగా ఉందనిపించింది. వృత్తి నాటక రంగంగా దేదీప్యమానంగా వెలుగుతోంది. నాటకం ఒక పరిశ్రమ, అందులో ఉద్యోగాలు చేస్తూ బతుకుతున్నారు. ఎంత అదృష్టం!
న్యూయార్క్లో అనేక వీధుల్లో, అనేక థియేటర్స్లో ప్రతిదినం నిరంతరం నాటక ప్రదర్శనలు జరుగుతుంటాయి. రెండు వేల రెండు జూలై ఇరవైన నలభై నాలుగవ స్ట్రీట్లో మెజెస్టిక్ థియేటర్లో హెరాల్డ్ ప్రిన్స్ దర్శకత్వం వహించిన సంగీత నాటకం the Phantom of the Opera చూశాను. ఆ నాటకం అప్పటికి సుమారు ఏడు వేల ఐదు వందల ప్రదర్శనలకు నోచుకుందని తెలిసింది. నటన, పాటలు, సంగీతం చాలా బాగున్నాయి. రంగస్థలాన్నే నాటక ప్రదర్శనకు అనుకూలంగా తీర్చిదిద్దారు. సెట్టింగ్స్ అద్భుతంగా మారుతున్నాయి. బ్రాడ్వేలో నాటకం చూడటం నా అదృష్టం. రెండు వేల రెండు ఆగస్టు పదకొండవ తేదీన ట్రాయ్లో రిడ్జ్డేల్ ప్లేయర్స్ ప్రదర్శించిన విలియం షేక్స్పియర్ నాటకం హ్యామ్లెట్ చూశాను. జాన్ టి రోల్యాండ్ దర్శకత్వం వహించారు. నటులను అందరినీ కలిశాను. లైటింగ్, సెట్టింగ్ విధానము తెలుసుకున్నాను. రెండు వేల రెండు ఆగస్టు ఇరవై ఆరున ట్రాయ్లో రిడ్జ్డేల్ ప్లేయర్స్ నిర్వహించిన హెవెన్ can wait నాటకం, హెర్రీ సీగల్ రచన, ఆడిషన్ చూశాను. కైలీ హింట్కోవిస్కీ దర్శకత్వం వహించారు. The Farmington players ప్రదర్శించిన ఏ టోనా క్రిస్మస్ నాటకం Ed Harvard, Joy Sears and Justin Williams రచించారు. Vicky Gorlaki and D L Gilkis ఇద్దరు స్త్రీలు దర్శకత్వం వహించారు. వెస్ట్ బ్లూమ్ఫీల్డ్లో బ్యారన్స్ అండ్ నోబుల్స్ థియేటర్లో చూశాను. Mister Frank Marcus and Mister Hank Bennett ఇద్దరు నటులు ఇరవై రెండు పాత్రలు, అనేక స్త్రీ పురుష పాత్రలు వేగంగా వేషాలు మారుస్తూ నటించారు. సెట్లో ఎడమలో రివాల్వింగ్ స్టేజ్ వాడారు. అనేక లొకేల్స్ వేగంగా మార్చి చూపేవారు. ఫైనల్ రిహార్సల్స్లో అన్ని పద్ధతులు చూశాను.
మిస్టర్ హ్యాంక్ బెన్నిట్ అక్టోబర్ ఇరవై రెండులో the solid gold Catholic Howard Tichman and George S Kaufman నాటక దర్శకత్వం వహించారు. అమెరికాలో గ్రంథాలయాల్లో అతిపెద్దగా మూడు అంతస్తుల్లో చాలా విశాలంగా ఉంటూ ఆంధ్రాలో డబల్ థియేటర్లను మించి ఉంటాయి. డజన్ల కొలది కంప్యూటర్లు అందుబాటులో ఉంటాయి. పాఠకులు ఎన్ని గంటలైనా వాటిని ఇంటర్నెట్తో సహా వాడుకోవచ్చును. ఎన్నో వేల పుస్తకాలు అనేక విషయాలపై ఉంటాయి. పిల్లలకు వేరే పెద్దల పెద్ద పెద్ద విశాలమైన గదులు, అనేక విభాగాలు, వీడియోలు, సీడియోలకు ప్రత్యేక గదులు, పుస్తకాలు, వీడియోలు, సీడీలు ఎన్ని కావలిస్తే అన్ని మోసుకుని పోవచ్చును. గొప్ప సేవలు వారు అందిస్తారు. మనం కంప్యూటర్ ద్వారా కోరిన మనకు కావలసిన వారు తీసి మన కోసం ఒక చోట ఉంచుతారు. ఈ విషయం ఫోన్ ద్వారా, ఈమెయిల్ ద్వారా తెలియచేస్తారు. పౌరులు కొనమన్న పుస్తకాలు కొంటారు కూడా. పౌరుల చిత్రకళా ప్రదర్శన గ్రంథాలయంలో అనుమతిస్తారు. కవులు, రచయితలు, పాఠకులు, పిల్లలకు ప్రత్యేక సభలు జరుగుతాయి. ఓక్లాండ్ యూనివర్సిటీ ఆగస్టు పదహారున, సెప్టెంబర్ ఇరవై మూడున గ్రంథాలయాలకు వెళ్ళాను. నేను నాటకరంగం మీద చాలా పుస్తకాల గ్రంథాలయాల నుంచి తెచ్చి చదివాను. సుమారు వెయ్యి పేజీల నోట్స్ వ్రాసుకొచ్చాను. అనేక నాటకాలు, సంగీత రూపకాలు, నృత్య రూపకాలు, వీడియోలు గ్రంథాలయం నుంచి తెచ్చి అధ్యయనం చేశాను. అనేక పుస్తకాలు రచించి తెలుగు నాటరంగానికి అందివ్వాలని నిర్ణయించుకున్నాను. అదే నా జీవితాశయం అయ్యింది. సుమారు నూట యాభై గ్రంథాలు కొన్నాను. చాలా బరువు కావటం వల్ల అరవై నాలుగు మాత్రమే తీసుకొచ్చాను. ఎంతో వ్యయప్రయాసలకు లోనయ్యాను.
మీ వంటి సాహితీమిత్రులు, దాతలు, డిస్ట్రిబ్యూటర్లు ప్రోత్సాహం, సహాయ సహకారాలతో దేవుని దయ వల్ల నా ఆశయం నెరవేరుతుందని ఆశిస్తున్నాను. నేను కొన్న కొన్ని పుస్తకాలు, చదివిన కొన్ని పుస్తకాలు, చూసిన కొన్ని వీడియోలు జాబితాలు నాటక ప్రియుల ప్రయోజనం కోసం ఈ పుస్తకంలో లిస్టులు ఇచ్చాను. అమెరికాలో ఉండగానే కంప్యూటర్లో తెలుగు వార్తలు, పత్రికలు చదవటం మొదలుపెట్టాను. ఆన్లైన్లో క్లాస్ తీసుకున్నాను. ఆన్లైన్లో నాటకరంగాన్ని అధ్యయనం చేసేవాడిని. ఆన్లైన్లో కొన్ని వేల గ్రంథాలు చూశాను. నాటకాల గురించి, నాటక సంస్థల గురించి, నాటకరంగ విశేషాలు ఆన్లైన్లో చూసేవాడిని. స్వదేశం తిరిగి వచ్చాక కంప్యూటర్ కొన్నాను. పుస్తకాలు కంప్యూటర్ సహాయంతోనే వ్రాస్తున్నాను. విద్యార్థులు స్కూల్లో, కాలేజీల్లో నాటకరంగం మీద సబ్జెక్టులు చదువుకునే అవకాశాలున్నాయి. విద్యారంగం దోహద చేస్తుంది. విద్యార్థులు కూడా టిక్కెట్లు పెట్టి నాటక ప్రదర్శనలు ఇస్తుంటారు. అందుకే అనేక స్థాయిల్లో అనేక గ్రంథాలు ఉంటాయి. రెండు వేల రెండు అక్టోబర్ పంతొమ్మిది మరియు ఇరవై తేదీల్లో మూడవ అమెరికా తెలుగు సాహితీ సదస్సును నన్ను ఆహ్వానించారు. అది నా అదృష్టం. యాన్ ఆర్బర్లో మిచిగన్ యూనివర్సిటీలో సభలు జరిగాయి. ఇరవై తేదీన ప్రయోగాత్మక నాటరంగంపై ప్రసంగించాను. మంచి ప్రశంసలు అందుకున్నాను. నిర్వాహకులు శ్రీ వంగూరి చిట్టెన్ రాజ్, శ్రీ ఎం కృష్ణారావుతో కొన్ని ఫోటోలు కూడా దిగాను. రెండు వేల రెండు జూలై పదమూడున ఉదయం పదకొండు గంటలకు అమెరికా చేరాను. వెంటనే రెడీ అయ్యి రెండు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు డెట్రాయిట్ తెలుగు అసోసియేషన్ ఇరవై ఐదు సంవత్సరాల సిల్వర్ జూబిలీ వేడుకలు పాల్గొనే అవకాశం లభించింది. అప్పాజోసుల సత్యనారాయణ గారు ప్రదర్శించిన అమ్మ నాటకం తెలుగు, ఇంకా అనేక సాంస్కృతిక కార్యక్రమాలు చూశాం. తెలుగు సినీ రంగ ప్రముఖులు ఎస్వి కృష్ణారెడ్డి, సౌందర్య, వందే మాతరం శ్రీనివాసరావు మొదలగు వారిని మన తెలుగు వారిని కలిశాం. డెట్రాయిట్ తెలుగు అసోసియేషన్ వారు ఏర్పాటు చేసిన సంగీత సాంస్కృతిక కార్యక్రమం డిన్నర్కి రెండు వేల రెండు డిసెంబర్ ఏడున పాల్గొన్నాను. డెట్రాయిట్ తెలుగు అసోసియేషన్ వారు నెలసరి సభల్లో జూలై ఇరవై ఎనిమిదిన, సెప్టెంబర్ ఎనిమిదిన, డిసెంబర్ ఎనిమిదిన నేను కూడా పాల్గొన్నాను. వారు సభల్లో చర్చించే గ్రంథాల లిస్ట్ ముందే రాసుకుని దాని ప్రకారం కావలసినన్ని ప్రతులు అందరికీ కలిపి కొంటారు. ఒక్కొక్కసారి ఒక్కొక్క గ్రంథం మీద అందరూ చర్చిస్తారు. ఆన్లైన్లో కూడా ఎక్కువగా చర్చిస్తుంటారు. ఫార్మింగ్టన్ హిల్స్ గ్రంథాలయంలో పాఠకులు గ్రేట్ బుక్ డిస్కషన్ సభలు జరుగుతాయి. నేను సెప్టెంబర్ ఇరవై ఆరున షూర్లీ your joking గ్రంథం మీద పాఠకులు చర్చించినప్పుడు పాల్గొన్నాను. టేబుల్కి ఇద్దరు చొప్పున కూర్చుంటారు. కానీ టేబుల్స్ అన్నీ వృత్తాకారంగా ఏర్పాటు చేసి ఉంటాయి. ఒక్కొక్కసారి ఒక్కొక్కరు గ్రంథం మీద అభిప్రాయాలు చెప్తారు. అమెరికా రచయితలు బ్లూమ్ఫీల్డ్ టౌన్షిప్లో ఉన్న రైటర్స్ రెన్జియస్ వారు రెండవ నాలుగవ బుధవారాల్లో సాయంత్రం ఏడున్నరకి గ్రంథాలయంలో సభలు జరుపుతారు. నేను అక్టోబర్ తొమ్మిదిన ఇరవై మూడున సభల్లో పాల్గొన్నాను. పాల్గొన్న రచయితలు ఆరు కాపీలు తమ రచనలు తెచ్చి తక్కిన వారికి ఇస్తారు. తాము చదివి తర్వాత తక్కిన వారి అభిప్రాయాలు కాపీల మీద రాసి తిరిగి ఇచ్చేస్తారు, చర్చిస్తారు కూడా. అమెరికాలో కొన్ని పుస్తకాల షాపులు చాలా పెద్దవిగా ఉంటాయి. వినియోగదారుల కోసం కుర్చీలు, సోఫా సెట్లు వేసి ఉంటాయి. వినియోగదారులు గంటల తరబడి హాయిగా తిష్ట వేసుకుని కూర్చుండిపోయి పుస్తకాలు చదువుకున్నా పర్వాలేదు. కాఫీ స్థలం, చిన్న హోటల్, చిన్న థియేటర్ మొదలగు పుస్తకాల షాపుల్లో ఉంటాయి. కథలు చదవటం, రచయితల పరిచయాలు లేక ప్రసంగాలు మొదలగు ఎన్నో సాహిత్య కార్యక్రమాలు ఏర్పాటు చేస్తారు. ఇవన్నీ వెస్ట్ బ్లూమ్ఫీల్డ్లో బార్న్స్ అండ్ నోబుల్స్ పుస్తకాల షాపులో చూశాను. ఎటోనా క్రిస్మస్ నాటకం చూశాను.
The glass hot రచయిత Robert Edward. Dancing in the Dark, Things My Mother Never Told Old Me రచయిత Rosalie Kramer. Take the Ride of Your Life రచయిత జాయ్సీ వీస్ సభలో నవంబర్ ఇరవై ఆరున పాల్గొన్నారు. అమెరికాలో హెలోవిన్ డే పండగ అక్టోబర్ ముప్పైన జరుపుకోవటం చూశాను. పిల్లలందరూ వేషాలు, మాస్కులు వేసుకుని అన్ని ఇళ్ళు తిరుగుతారు. పిల్లలకు అందరూ చాక్లెట్స్ ఇస్తారు. జూలై పంతొమ్మిదిన ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన నయాగరా జలపాతం చూశాను. జూలై ఇరవైన New York city Liberty statue చూశాం. జూలై ఇరవై ఒకటిన వాషింగ్టన్ సిటీ పిట్స్బర్గ్లో వెంకటేశ్వర స్వామి ఆలయం చూశాం. అక్టోబర్ ఐదున చికాగో సిటీ, అక్టోబర్ ఆరున శాండస్కై సీడర్ పాయింట్ సందర్శించాం. నవంబర్ ముప్పైన ఇండియానా పోలీస్, డిసెంబర్ ఒకటిన సెయింట్ లూయిస్ మొదలగు ప్రదేశాలు పర్యటించాం. ఆప్తవచనం రాసిన నా మిత్రుడు K Chennakeswararao, divisional engineer, B S N L గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ పుస్తకం అచ్చువేసిన సహకరించిన రెయిన్బో ప్రింటర్స్ హైదరాబాద్ వారికి నా కృతజ్ఞతలు. సర్వే జన సుఖినోభవంతు. జై హింద్. కొత్తపల్లి బంగారరాజు, రెండు వేల ఐదు ఫిబ్రవరి ఒకటవ తేదీ. నమస్తే. మరికొన్ని విషయాలు మరో భాగంలో.